నా పేరు రావూరి జగన్మోహన్ రావు అండి. నాకు ఎనిమిదేళ్ళు వయసు వచ్చిన కాడి నుంచి ఈ చెక్క భజనలన్నా, నాటు భజనలన్నా, పంట భజనలన్నా, కోలాటాలన్నా, మరి డ్రామాలన్నా, సాంఘిక నాటికలన్నా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి ఉంటాయండి. నేను ఎక్కడ పోయి చూసేవాడిని అండి, చిన్నప్పటి నుంచే చూసేవాడిని. అక్కడే నిద్రపోయేవాడిని. తెల్లారి మా ఇంట్లో వాళ్ళు వచ్చి లేపుకొచ్చేవాళ్ళు, లేకపోతే నేనే మేము మెల్లిగా లేచి వచ్చేవాడిని. అట్లాంటి రోజులండి అవి. మరి ఆ రోజున నేను గురువు గురువు గారి లేకుండానే నా ఇటుకి శక్తి వలన నేను కొన్ని పద్యాలు నేర్చుకున్నానండి. రాయబారం, తులాభారం, శ్రీకృష్ణాంజనేయుద్ధం, మరి హరిశ్చంద్ర, చింతామణి మొదలగు నాటకాల్లో ఇటుకి శక్తి వలన కొన్ని పద్యాలు నేర్చుకున్నాను. మరి గురుగారికి వెళ్ళి గురుగారి దగ్గరికి వెళ్ళి మరి నేర్చుకునే ఆర్థిక స్తోమత కానీ తీరిక కానీ ఆ రోజుల్లో నాకు లేవండి. ఏంటంటే ఆర్థిక స్థితులు మరి తీరిక సమయాలు లేక అట్టా నేర్చుకోలేకపోయాను. తర్వాత ఆర్థిక పరిస్థితి ఏర్ బాగా ఉండి మరి తీరిక సమయం వచ్చేటప్పటికి నాకు వయసు అయిపోయింది. వయసు అయిపోయి ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉండి గురువుగారి దగ్గరికి వెళ్ళే స్థితిలో లేను. ఇప్పుడు ఏంటంటే కేవలం ఏదో పార్కులకి వెళ్ళటం, ఏదో గుళ్ళకి వెళ్ళటం, గోపురాలకు వెళ్ళటం, మరి తర్వాత అట్టా చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఏదో పద్యాలు పాడుకుంటూ మరి మా ఫ్రెండ్స్కి, మా అబ్బాయి వాళ్ళకి, మా పెద్ద అబ్బాయి వచ్చినప్పుడు మా పెద్ద అబ్బాయి తోటి, మా చిన్న అబ్బాయి వచ్చినప్పుడు మా చిన్న అబ్బాయి తోటి పార్కులు తీసుకొచ్చి ఎంతో ఆనందంగా వీడియోలు తీసుకొని మరి కాలక్షేపం చేస్తున్నానండి. నాది ఎంతో హ్యాపీ లైఫ్ అండి. నేను హరిశ్చంద్రలో మరి పద్యాలంటే నాలుగు పద్యాలు వినిపిస్తున్నాను ప్రేక్షకులకి. మరి ఒక పద్యం వినిపిస్తాను. ఏవి రాణి వాస భోగ భాగ్యములని నీ కుసుమ సుకుమారమైన శరీరము నీలాని తీర్థయాత్రలచే నలగింపు చేసి నేనేమి నిందించుకుంటున్నాను, నేను ఏం చేయదు చేసి ఏనాడు నడచినావు ఈ ఎడారులలోన అలగు మాణిక్య కాంతులకి కాని, ఏనాడు నడిచినావు ఏనాడు నడిచినావు ఈ ఎడారులలోన అలగు మాణిక్య కాంతులకి గాని, ఏనాడు చెవి చేర్చితివి కూరములు రుతుల్ లీలాసు కలాప పడగాని, ఏనాడు చవి చూచితివి కందమూలములు సరస రాజన్న భోజనమే గాని, అకట కటకట కట ఎన్న డెక్కితి ఉత్కట దినేశ కర కిరణ జాల తప్త కట్ట శశిలాద్రి కటక గమన శమోద్భవత చతుర చింత నన్ను వరించుటం చేసి నన్ను వరించుటం చేసి ఏనాడు నడిచినావు ఈనాడే కాని. ఆ ఇది ఈ కోతిపాలెం చూడుము. వాడిన పండుటాకులు ఇలపై పవనాహతిని రాలుతునుండే ఓ చెడియా గబ్బిలంబులు ఈ చిత్రంబుగా తల్ల క్రిందులవుతూ రెలాడడి కొమ్మలను శిశులను తమ పొట్టల కింద ఊదుకొనుతూ ఊడలపై ఇలా గమ్ముగా ఊయలు నూగడి కోతిపాళెముల్. ఆ ఏది భౌత్యం ఎవరు తప్పించెదరు? భౌత్యం ఎవరు తప్పించెదరు? కలికి రెక్కలు రాని పిల్లలంతా కన్కూటిలో నుంచి మెతలకై కోతొక చెంత పింటి యొక్క చెంతన్ పారా. ఈలోన ఈలోన మరి పిల్లలను పామే గ్రసించును, పొలల పాలంజిప్పునో పుల్గులు ఈ ఇలపై యోగముకుతో ఈ ప్రాణులకు ఈ ప్రాణులకు ఎవరికెవరలో కదా. ఇది ఈ కోతిపాలెం చూడుము. వాడిన పండుటాకులు ఇలపై పవనాహతిని రాలుతునుండే ఓ చెడియా గబ్బిలంబులు ఈ చిత్రంబుగా తల్ల క్రిందులవుతూ రెలాడడి కొమ్మలను శిశులను తమ పొట్టల కింద ఊదుకొనుతూ ఊడలపై ఇలా గమ్ముగా ఊయలు నూగడి కోతిపాళెముల్. ఆ ఎక్కడ సంపదలు, ఎక్కడ సౌఖ్యములు? అన్నదమ్ములు, కన తల్లిదండ్రులు, స్నేహితులు ఎంటరారు. తుదిన్ ఎంట వచ్చినది అదే యశస్సు, అదే సత్యము. స్థిరమై సంపదలెల్ల ఎంట ఒక రీతిన్ సాగిరావు. ఏరికి ఏసరికి ఏ పాటు విధించినో విధి అది అవశ్య ప్రాప్యము. ఆ దానిని ఎవరు తప్పించెదరు? ఉన్నవాడినని గర్వం ఏనికి కాదు. కింకరుడే రాజువు, రాజు కింకరుడగు, అది కాలానుకూలంబుగా. ఆ ఓ ఆ.